Chúng mình đi. Nói nè. Đi ăn cái làm ăn sao? Chỗ nào? Chỗ nào? No, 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 no.

తెలువగా అపోలో స్పందన దాదాపుగా ఎనిమిది మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆరుపరుచుకు రావడం జరిగింది చాలా మంది లోపల కూర్చునే కానీ కూడా స్టే సరిపోలేదు వారందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటా ఉన్నా ఎక్కడి నుంచో వచ్చారు సీతారాంపురం ఉదయగిరి దాదాపుగా అన్న చెప్పినట్టుగా యాభై అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్ల నుంచి రావడం జరిగింది వారందరికీ నా ధన్యవాదాలు వేదిక మీద మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు వక్స్ బోర్డు చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారికి స్వాగతం తెలుపుకుంటా ఉన్నారు వారు ఇంతకుముందు కూడా కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ రావడం జరిగింది వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నారు అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సభగా నమస్కరించి చెల్లి అందరి పేరు చెప్పరాకపోవచ్చు మన మాజీ శాసనసభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మన విజయరాయ రెడ్డి గారికి కానీ చుంచరుదర్ గారికి కానీ అలాగే మన శిరీష రెడ్డి గారికి కానీ మిగతా అందరి నాయకులు కూడా దయచేసి అనుకోవద్దాం టైం ఎక్కువ లేదు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం ఈ శ్రీశక్తి కార్యక్రమం దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చేసుకుంటా ఉన్నాం ఇది అంతా అయిన తర్వాత అనంతపూర్లో పదో తేదీన పెద్ద బహిరంగ సభ శ్రీశక్తి ప్రోగ్రాం ఆ రోజున మనం అక్కడ చేసుకోవడం జరుగుతా ఉంది ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం పద్నాలుగు నెలలుగా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మనం చేసుకున్న కార్యక్రమాలను ఒకసారి గుర్తు చేసుకోవడం మన మీద విష ప్రచారం చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి వైసీపీ పార్టీకి వారు ఒక ఫేక్ పత్రిక పెట్టుకొని రోజు ఒక విష ప్రచారం సోషల్ మీడియాను వాడుకొని ఈ కార్యక్రమాలు ఈ రోజు చూశారు మీరు ఈ మధ్య రీసెంట్ గా మన ప్రతిపక్ష ఎమ్మెల్యే అభ్యర్థి మేఘపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్య అక్కడక్కడ జరుగుతా ఉన్నది దగా చేసింది గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసింది మీరు ఆర్థికంగా నాశనం చేసి మొత్తం అంతా ఒక ఎంతో ప్లేటు మా గవర్నమెంట్ చేతికి ఇచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు గారు ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నా కూడా ఎన్ని కార్యక్రమాలు సూపర్ సిక్స్ లో ఏదైతే హామీ ఇచ్చామో ఆ కార్యక్రమాలు అన్ని చేసుకుంటా పోతా ఉన్నాం ఈ రోజున ఒక కుటుంబాన్ని చూడండి ఆర్టీసీ బస్సులో ఒక ఒక ఆడపిల్లతో మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయికి పదివేలు జీతం పదివేలు జీతం ఆ అమ్మాయికి వస్తుంటే ఒక చోటకి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే అమ్మాయికి రోజుకి ఎనభై రూపాయలు ఓన్లీ ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేసిన దానికి ఖర్చు కావాలి అంటే ఛార్జీలు కావాలి అంటే నెలకు చూసుకుంటే దాదాపుగా మూడు వేల రూపాయల ఆదాయం మూడు వేల రూపాయలు మిగులుతా ఉంది ఆ అమ్మాయికి ఆ మూడు వేల రూపాయలతో వాళ్ళ భర్తకి కానీ పిల్లలైతే కానీ పట్ల కొట్టు పెట్టుకునే పరిస్థితి మగవారు కూడా వాళ్ళ కుటుంబ ఆదాయం పెరుగుతూ ఉంది వాళ్ళ కుటుంబ ఆదాయం పెరిగిన తర్వాత పిల్లల పిల్లల గురించి కానీ పిల్లల భవిష్యత్తు గానే వాళ్ళందరి భవిష్యత్తు కూడా బాగుండే పరిస్థితి అదేవిధంగా తల్లికి ఉందా మీరు ఆరు ఏడు అన్న చెప్పినట్టుగా ఆరు ఏడు మంది పిల్లలున్నా కూడా వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా చేసే పరిస్థితి ఐదు మంది పిల్లలున్నా కూడా దాదాపుగా యాభై అరవై వేల రూపాయలు కుటుంబానికి వచ్చిన పరిస్థితి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ఒకసారి మా అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అన్ని చెప్పిన తర్వాత మరో ఈ కార్యక్రమాలను ప్రమోట్ చేసుకుంటూ మీరు ఎన్నికైన తర్వాత శక్తి మేరకు దాదాపుగా రెండు వందల కోట్ల పై పైచెలుపు కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవడం జరిగింది ప్రతి ప్రతి విలేజ్కి కూడా ప్రతి గ్రామానికి కూడా రాస్తా ఉన్నాను ఎక్కడ కార్యక్రమం ఉన్నా కూడా ఆ కార్యక్రమం విజయవంతం చేసుకుంటూ ఆదరిస్తా ఉన్నాము ప్రతి మహిళకి నేను అండగా ఉండడం జరుగుతూ ఉంది ఏ కష్టం వచ్చినా కూడా నేను అండగా ఉంటాను మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మహిళల మద్దతుంది మహిళా శక్తి ముందుకు నడిపిస్తా ఉన్నారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా